సంక్రాంతి special రెసిపీస్లో భాగంగా మురుకులు లేదా జంతికలు కూడా నేను ప్రిపేర్ చేశానండి. చాలా చిన్న సైజులో చేశాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా కనుక చేస్తే. చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పండగకి మీరు చేసుకుని ఎంజాయ్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి మీరు? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే సంక్రాంతి special రెసిపీస్ చేస్తూ ఉన్నాను కదా, అందులో భాగంగా నేను ఇక్కడే ఉన్నాను మా అత్తగారింట్లో. ఈ రోజు నేను మురుకులు ప్రిపేర్ చేస్తున్నాను. మురుకులు లేదా జంతికలు ఈజీ వేలో చాలా టేస్టీగా, క్రంచీగా, గుల్లగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. రండి. మనం మురుకులు ప్రిపేర్ చేసుకోవాలంటే బియ్యం పిండి కావాలండి మెయిన్గా. అది పొడి పిండి అయినా పర్వాలేదు, తడిపిండి అయినా పర్వాలేదు. పొడి పిండి అంటే కనుక మామూలు బియ్యం మిల్లు పట్టించింది. తడిపిండి అయితే కనుక ఇదండి తడిపిండి. నేను అరిసెలకి నానపోసిన బియ్యంలో పిండి చాలా మిగిలింది, దానిలో నుంచి నేను కిలో పిండి తీసుకున్నాను అనమాట. తడిపిండి అంటే రాత్రి అంతా నానబెట్టిన బియ్యాన్ని మార్నింగు ఒక పొడి క్లాత్ మీద ఒక టెన్ మినిట్స్ అట్లా ఆరబెట్టి మిల్లు పట్టించిన పిండి అండి ఇది తడిపిండి. ఇప్పుడు ఇది కిలో పిండి ఉంది. కిలో పిండి ప్లస్ ఈ గ్లాస్ మెజర్మెంట్ కూడా నేను మీకు చెప్తాను. నేను ఈ గ్లాస్ తీసుకున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు గ్లాసులు. ఇప్పుడు ఈ పిండిని ఇదే బౌల్లోకి వేసేసుకుని, ఇది వెడల్పుగా ఉంది కాబట్టి దీనిలో జల్లెడ పట్టుకుందాం. ఫస్ట్ జల్లెడ తీసుకుని ఫస్ట్ అయితే పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఎక్కడైనా కొంచెం మరువులాగా వచ్చిందా, పలుకులాగా వచ్చిందా బాగుండదండి, గుల్లగా రావన్నమాట. అందుకని ఖచ్చితంగా కొంచెం జల్లెడ పట్టుకుంటే పిండి ఎక్కడైనా మురుము వస్తే పోతుంది.
పిండి ఎంత మెత్తగా ఉంటే మురుకులు కానీ జంతికలు కానీ అంత బాగా వస్తాయండి. బరకగా ఉంటే గుల్లగా రావన్నమాట.
ఇక్కడ చూడండి, కొంచెం ఇట్లా బరకొచ్చింది చూడండి. ఇది తీసేసి పక్కన వేసేసుకుందాం.
నేను పిండంతా కూడా ఇలాగే జల్లెడ పట్టేసుకొని వచ్చిన బరకని పక్కకి వేసేసుకుంటూ ఉన్నాను. అవసరం అనుకుంటే ఆ బరకంతా కూడా ఒక్కసారి మళ్ళీ మిక్సీలో వేసుకుని మెత్తగా పట్టుకోవచ్చు. అయితే ఇక్కడ కిలో పిండి నాలుగు గ్లాసుల లెక్క గుర్తుపెట్టుకోండి. నేను కిలో పిండి తీసుకున్నాను, గ్లాసుల లెక్కలో అయితే కనుక నాలుగు గ్లాసులు అయింది, బాగా గుర్తుంచుకోండి.
జల్లెడ పట్టేసాం కదా, మెత్తగా ఉంది. ఇప్పుడు చక్కగా చాలా గుల్లగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట మురుకులు. ఇక్కడ చూడండి, శనగపిండి నాలుగు గ్లాసుల బియ్యం పిండికి ఒక్క గ్లాసు శనగపిండి తీసుకున్నాను. ఇది నేను పచ్చిశనగపప్పు బాగా ఎండలో పెట్టి పట్టించిన పిండి అండి ఇది శనగపిండి. నేను బయట కొనలేదు. అలా పట్టించిన పిండి అయితే చాలా బాగుంటుంది మురుకులకి.
ఇక్కడ చూడండి, మా అమ్మగారు మా అత్తగారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరిని కూర్చోపెట్టుకుని నేను ఈ మురుకులు అడుగుతూ చేస్తున్నాను అనమాట మా అమ్మగారిని మా అత్తగారిని.
వీళ్ళు చెప్పిన పద్ధతిలోనే నేను ఇప్పుడు ఈ మురుకులు ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండికి సరిపడా సాల్ట్.
సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసేస్తున్నాను. అలాగే జీలకర్ర అండి, ఒక స్పూన్ సరిపోద్దా?
సరిపోతుంది.
ఏమా
ఎక్కువ వేస్తే బాగోదు మరి.
ఎక్కువ వేస్తే బాగుండదట. ఈ పిండికి సరిపడా జీలకర్ర వేసాను. వాము ఒక స్పూన్ వేసి బాగా ఇట్లా నలపాలంట. నలిపితే ఏమవుతుందంటే మనం మురుకుల గొట్టంలో పెట్టినప్పుడు అది పేలకుండా ఉంటుంది, ప్లస్ ఫ్లేవర్ బాగా ఈ మురుకులకి పడుతుందన్నమాట. ఇలా బాగా నలిపి వేసేసేయాలి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇవేనండి వేసేది. ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. సింప్లీ సూపర్ మురుకులు అనమాట ఇవి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, గుల్లగా చాలా బాగుంటాయి. ఇది పిండంతా బాగా ఒకసారి కలుపుకోవాలి.
వాము, జీలకర్ర, ఉప్పు, కారం బాగా పట్టేలాగా కలపాలి.
బాగా మరిగించిన వేడి వేడి నెయ్యి అనమాట. ఒక రెండు స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. బాగా మరిగించుకుని వేడి వేడిగా వేసుకోవాలన్నమాట. చెయ్యి జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలి. ఈ పిండికంతా ఈ రెండు స్పూన్ల నెయ్యి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు.
ఇలా వేడిగా నూనె కానీ నెయ్యి కానీ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట మురుకులు కానీ జంతికలు కానీ.
చూడండి, ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి ఇలా గట్టిగా ముద్ద చేయాలి. చూడండి, ఇట్లా ముద్ద అవ్వాలన్నమాట. ముద్ద అయిందంటే నెయ్యి సరిపోయినట్టు, లేదా నూనె సరిపోయినట్టు. లేదంటే కనుక మనం కొంచెం నెయ్యి కానీ నూనె కానీ మళ్ళీ కలుపుకోవాలి. ఇలా బాగా కలవాలన్నమాట. కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి నేను ఏ గ్లాస్తో అయితే నేను ఈ పిండిలన్నీ కొలిసానో ఆ గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లు బాగా మరిగించుకొని తీసుకుని వస్తాను. ఆ వాటర్ ఎంత పడితే అంత ఆ వేడి వాటర్తో ఈ పిండిని కలుపుకోవాలి. నీళ్ళు చూడండి బాగా మరుగుతున్నాయి కదా, ఇట్లా బాగా మరిగేలాగా నీళ్ళని మనం మరిగించుకుని కలుపుకోవాలన్నమాట. మరుగుతున్న నీళ్ళని వేసి కనుక మనం మురుకుల పిండి కలిపితే చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి.
మా అమ్మగారు చెప్పారండి, ఇలా చేసి ఒకసారి మీరు కూడా చూడండి, నిజంగా చాలా బాగుంటాయి.
ఇక్కడ చూడండి, ఈ వేడి నీళ్ళని నేను ఈ పిండిలో పోస్తున్నాను. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చాలా వేడిగా ఉంటుంది పిండి, చూసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇట్లా కొత్త వాళ్ళైతే కనుక కొంచెం స్పూన్తోనో గెరిటతోనో కలుపుకోండి. ఎప్పుడు చేసే వాళ్ళమైతే కొంచెం అనుభవం ఉంటుంది కాబట్టి లైట్ లైట్గా పిండిని ఇలా తోసుకుంటూ ఆ వేడి మీదకి ఏదో కలిపేస్తాం మేము. కొత్త వాళ్ళైతే కొంచెం స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని కలుపుకోండి.
వాటరు మనం ఎంత మరిగిస్తే అంత బాగా మురుకులు వస్తాయండి. చాలా సింపుల్ టెక్నిక్ ఇది.
మీరు నేను శనగపిండి వేసాను కదా, వేయించిన శనగపప్పు కూడా మీరు మిక్సీలో పట్టుకొని అలా కూడా వేసుకోవచ్చు. ఇవి నేను పచ్చి శనగపప్పు మిక్సీ బట్టి పౌడర్ చేసిన పౌడర్ వేసాను అనమాట. వేయించిన శనగపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. అవైనా వేసుకోవచ్చు, ఇవైనా వేసుకోవచ్చు. ఇలా ఈ పిండిని అయితే బాగా ఇలా కలిపేసుకోవాలి.
వాటర్ చాలా వేడిగా ఉంటాయండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ జాగ్రత్తగా పిండిని కలుపుకోవాలి.
లాస్ట్కి వచ్చేసరికి చాలా బాగా వేడిగా ఉంటుందండి, కొంచెం చూసుకొని కలుపుకోవాలి.
మనం ఇప్పుడు కలిపే విధానంలోనే మురుకులు ఎంత గుల్లగా, క్రిస్పీగా, టేస్టీగా వస్తాయనేది ఆధారపడి ఉంటుంది. మనం చాలా ఫాస్ట్గా ఇలా అన్నీ కలిసేలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ జాగ్రత్తగా పిండిని కలుపుకోవాలి. అదొక్కటేనండి.
చూడండి, లాస్ట్న కొంచెం వాటర్ ఉంది, అది కూడా వేసేస్తున్నాను. రెండు గ్లాసుల వాటరు కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా మనం పిండిని మురుకుల గిద్దలో పెట్టుకోవడానికి కరెక్ట్గా సరిపోయే కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అయితే మురుకులు మనం ఒత్తినప్పుడు కిందకి దిగవన్నమాట. అలానే బాగా పల్చగా వేసుకున్నామంటే మురుకులు గట్టిగా వస్తాయి.
పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినడానికి పెద్దగా ఇష్టపడరండి. చక్కగా క్రిస్పీగా ఉంటే నోట్లో వేసుకోగానే కరకరలాడుతూ ఉంటే ఎవరైనా తినడానికి ఇష్టపడతారు. నేనైతే మా అత్తగారితో మా అమ్మగారితో మాట్లాడుతూ పిండిని అయితే రెడీ చేసేసాను. చూడండి,
ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. పిండి చూడండి ఇలా ఉండాలి. మరీ గట్టిగా ఉంటే కనుక మనం ఒత్తుతుంటే కిందకి దిగవండి. ఇలా ఉంటే కనుక సన్నగా అయినా లావుగా అయినా మనం వేసుకోవచ్చు. ఆయిల్ పెట్టేసుకుని స్టవ్ మీద స్టార్ట్ చేసేద్దాం. నేను స్టవ్ ఆన్ చేశానండి.
ఉమ్, ఉమ్.
ఆయిల్ అయితే వేడవుతుంది, పెట్టేయాలి కదండి ముందే.
ఆ, ముందు పెట్టాలి.
ఈలోపు మనం ఇక్కడ మురుకులు ప్రిపేర్ చేసుకున్నారండి.
ఆ,
ఇవి పూర్వకాలపు
గొట్టాలు, మురికి గొట్టాలు.
గొట్టాలన్నమాట, అత్తయ్య గారి దగ్గర ఉన్నాయి. వీటితోనే వేద్దాం మనం. చక్కగా ఆయిల్ రాసుకుంటే ఏమవుతుందంటే పిండి అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. లోపల అంత ఇలా అప్లై చేసుకొని మనము, నేను ఈ సైజు చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇది వేసేసాను లోపల. ఇప్పుడు దీనిలోకి మనం పిండి పెట్టుకోవాలన్నమాట. చూడండి, దీనిలో నుంచి చేతికి కొంచెం నూనె రాసుకుని ఇలా పిండి ముద్దను తీసుకోవాలి. ఇలా సన్నగా కొంచెం పొడవుగా, ఇవి చిన్న గిద్దలు కాబట్టి సరిపడా పిండి తీసుకొని దీనిలోకి పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు రెడీ అయిపోయింది పిండి.
ఇక్కడ చూడండి, ఒక మంచి క్లాత్ చూసి తడిపి ఇలా వేసుకున్నాను. దీని మీద వేయమని మా అమ్మగారు మరీ మరీ చెప్పారు.
ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకుని తడిపి దాని మీద వేయమని చెప్పారు, అలాగే వేస్తున్నాను. బాగా వస్తాయంట, చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక పక్క నుంచి వేసుకుందాము. ఒక పక్క నుంచి వేస్తున్నాను. ఇలా చిన్న చిన్నయండి, ఇట్లా అన్నమాట. ఇట్లా వేసేసుకోవాలి. ఒక ఐదారు వేసుకుని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు. మా పాప ఈ సైజు ఇష్టంగా తింటుంది కాబట్టి ఈ గొట్టంలో ఈ బిల్ల వేసి వేస్తున్నాను. ఇలా చిన్న చిన్న మురుకులు కావాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటాయండి.
ఇప్పుడు మళ్ళీ ఇట్లా తీసుకుని దీనిలో వేసి ఇలా పెట్టేయాలి. నేను చూడండి ఈ గిద్దెతోనే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం కొన్ని కొన్ని ఇట్లా ఆరారు వేసుకుని అవి వేగుతున్నప్పుడు మళ్ళీ వేసేసుకోవచ్చు. చూడండి, ఇంతే.
ఆయిల్ వేడైందేమో అని కొంచెం వేసి చూద్దాము. ఇంకా కొంచెం వేడవ్వాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి ఇలా ఈ జాలి గరిటలోకే తీసుకొని వేసేసుకోవచ్చండి మనం. ఇలా తీసుకెళ్ళి దీన్ని ఈ నూనెలో ఇలా వదిలేయడమే. ఇలా ఒక్కొక్క దాన్ని తీసి నూనెలో చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. అంతేకాదు పిల్లలు ఈ సైజులో చేస్తే కనుక ఇష్టంగా తింటారండి. మరీ పెద్ద అయితే కనుక ఎక్కువగా తినలేరు కదా.
మనం క్లాత్ మీద వేయడం వల్ల బెనిఫిట్ అండి. నిజంగా చూడండి, తడి క్లాత్ మీద వేసుకుంటే ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో.
మురుకులకి ఒక టెక్నిక్ ఉందండి. మనం పిండి కలుపుకునేటప్పుడు వేడి వేడి వాటర్తో కలుపుకోవాలి. రెండవది వచ్చి మనం ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ మురుకులు వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్కి మార్చుకోవాలి. వేగినాయా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే మనం ఈ గెరిటతో ఇలా కలుపుతున్నప్పుడు గెరిటకి మురుకులు స్ట్రాంగ్గా తగులుతూ ఉంటాయి, అదే గుర్తు. ఈ టెక్నిక్ అయితే మా అమ్మగారు చెప్పారండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీరైనా కూడా ఇలా చేసుకుంటే చాలా సులువుగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే చూడండి, మా అత్తగారు గెరిట తీసుకున్నారు, నేను తీస్తాను ఉండమ్మా అని. మురుకులు వేగినయ్యా లేదా అని తెలియాలంటే ఈ ఆయిల్ బుడగలన్నీ ఆగిపోతాయండి. చెప్పాను కదా, గెరిటకి స్ట్రాంగ్గా తగులుతుంది, మురుకులు గట్టిగా అయిపోతాయి అనమాట. మెత్తటి పిండల్లా గట్టిగా అయిపోయి గట్టిగా తగులుతూ ఉంటుంది, కలర్ చేంజ్ అవుతుంది. ఇవన్నీ చూసుకొని తీసేసుకోవచ్చు. రెండో వాయి కూడా నేను చాలా ఫాస్ట్గా వేసుకున్నాను. ఇలాగే ఈ పిండంతా కూడా ఒత్తేసుకోవటమేనండి. ఇంతేనండి, ఈ సింపుల్ టెక్నిక్స్ ఉపయోగించుకుంటే మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా మురుకులు స్నాక్స్గా పిల్లలకి చేసి పెట్టవచ్చు. ఈ విధంగా రెడీ అయిన ఈ మురుకుల్ని లేదా జంతికల్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పూర్తిగా చల్లారిన తర్వాత పెట్టుకున్నట్లయితే వన్ మంత్ పైనే నిల్వ ఉంటాయండి. అదే గుల్లగా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. సంక్రాంతి special రెసిపీస్లో భాగంగా మురుకులు కూడా నేను మీకు చేసి చూపించేశాను.
చూసారు కదండి, మా అమ్మగారు మా అత్తగారు స్టైల్లో మురుకులు అయితే ప్రిపేర్ చేశాను. నిజంగా చాలా బాగున్నాయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా గుల్లగా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. చూడండి, ఒకటైతే నేను చూపిస్తాను మీకు.
చూడండి, చాలా ఈజీగా ఇలా అయిపోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది ఎంచుకున్నారంటే నేను రెగ్యులర్గా ఏ వీడియో పెట్టినా మీ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అందరికంటే ముందు మీరే చూడొచ్చు. మరి thanks for watching. నమస్తే.